Hi friends, welcome to Jeevadhara Herbal Products. Friends, ఈరోజు మీకు బేసన్ ఫేస్ క్లీనర్ ఇంట్లో మనం ఎలా ప్రిపేర్ చేసుకోవాలి అనేది చూపిస్తున్నానండి. చాలా ఈజీగా ఇంట్లో ఉన్న ఇంగ్రీడియంట్స్తో మనం బేసన్ ఫేస్ క్లీనర్ అనేది చేసుకోవచ్చు. దానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఏంటంటే గోట్ మిల్క్ సోప్ బేస్ అండి. దీన్ని ఇలా నేను తురుముకొని పౌడర్లా చేశాను. టూ స్పూన్స్ అయితే మనకు సరిపోతుంది. ఒకవేళ మీ దగ్గర గోట్ మిల్క్ లేకపోతే ఎనీ సోప్ బేస్ తీసుకోవచ్చు, లేదంటే డవ్ సోప్ కూడా తీసుకోవచ్చండి. ఒక టూ స్పూన్స్ ఉంటే సరిపోతుంది. దీంట్లో మనం కొద్దిగా హాట్ వాటర్ వేసి కలుపుకోవాలి. దీంట్లో మనం కొద్దిగా హాట్ వాటర్ వేసి కలుపుకోవాలి. ఫేస్కి వాడుతున్నాం కాబట్టి మనం మంచినీళ్ళు తాగే వాటర్ ఏదైతే ఉంటుందో డ్రింకింగ్ వాటర్ వేసి డ్రింకింగ్ వాటర్తో మిక్స్ చేసుకోవాలి. ఫ్రెండ్స్, ఇలా మనకు క్రీమీ టెక్స్చర్ వచ్చిన తర్వాత దీంట్లో రోజ్ వాటర్ వన్ స్పూను, అలాగే ఒక ఈ విటమిన్ క్యాప్సిల్. ఈ విటమిన్ క్యాప్సిల్ ఏంటంటే మనకు స్కిన్ గ్లోకి బాగా యూజ్ అవుతుంది. రోజ్ వాటర్ ఏంటంటే మనకు చర్మం పైన ఉండే మురికిని, జిడ్డును, ఎక్సెస్ ఆయిల్ని కంప్లీట్గా తీసేస్తుంది ఫ్రెండ్స్. దీంట్లో మనం బేసన్ బేసన్ అనేది మనకు ఈ దీనికి ఎంత పడుతుందో చూసి అంత యాడ్ చేసుకోవాలి. మ్యాక్సిమం అయితే మనకు టూ స్పూన్స్ వరకు పడుతుంది ఫ్రెండ్స్. ఇప్పుడు నేను ఇది టూ స్పూన్స్ తీసుకున్నాను, టూ స్పూన్స్ యాడ్ చేస్తున్నాను. ఫ్రెండ్స్, రెడీ అయిపోయింది బేసన్ ఫేస్ క్లీనర్. మీరు హ్యాండ్స్కి, బాడీకి కూడా ఇది యూస్ చేయొచ్చు. మనకు ఎండ నుంచి రావడం వల్ల డీటాన్ ఏదైతే ఉంటుందో, ట్యానింగ్ ఏదైతే ఉంటుందో కంప్లీట్గా ట్యానింగ్ అనేది తీసేస్తుందండి. అంతేకాకుండా మనకు ఫేస్ పైన ఎక్సెస్ ఆయిల్ జిడ్డు గారుతూ ఉంటుంది కదా, సో వాళ్ళకైతే చాలా బాగా యూజ్ అవుతుంది. ఆయిలీ స్కిన్ వాళ్ళకైనా, నార్మల్ స్కిన్ వాళ్ళకైనా ఎవరైనా యూజ్ చేయొచ్చు. డ్రై ఫేస్ వాళ్ళకంటే శనగపిండితో మనం చేసాం కాబట్టి సాఫ్ట్గా, షైనీగా కూడా కనిపిస్తుంది ఫ్రెండ్స్. ఇదేంటంటే మనం ఒకసారి మరొకసారి దీన్ని ఎలా వాడాలి అనేది చూపిస్తాను. ఫ్రెండ్స్, మనకి ఇలా క్రీమీగా తయారవుతుంది ఇది. మనం వేడి నీళ్ళతో కలిపాం కదా, కాబట్టి సోప్ బేస్ అనేది కరుగుతూ మనకి ఇలా క్రీమీలా వస్తుంది. ఇప్పుడు నార్మల్గా మనం సోప్తో అయితే ఎలా వాష్ చేసుకుంటామో అలాగే, బట్ ఏంటంటే దీన్ని డైరెక్ట్గా క్రీమ్ పేస్ట్ కాబట్టి మీరు తీసుకొని బాగా రుద్దుకొని వాష్ చేసుకోవచ్చు. ఎక్కడైనా మీరు అప్లై చేసుకోవచ్చు ఫ్రెండ్స్. ఇది ఫోమింగ్తో పాటు శనగపిండి ఉంది కాబట్టి మీకు మంచి రిజల్ట్ అయితే కనిపిస్తుంది ఫ్రెండ్స్. ఈ సమ్మర్లో అయితే మీకు అసలు ఎక్కడ కూడా ఆయిలీనెస్ అనేది ఉండదు. మంచి షైనీగా ట్యానింగ్ అనేది కంప్లీట్గా రిమూవ్ అయిపోతుంది. చూడండి ఫ్రెండ్స్, మనకు ఈజీగా తొందరగా మనకు మెరిసిపోతుంది స్కిన్ అయితే, చాలా తెల్లగా అవుతుంది ఫ్రెండ్స్. సో చూసారు కదా ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ మరి చూసారు కదా ఈజీగా ఇంట్లో బేసన్ ఫేస్ వాష్ ఎలా ప్రిపేర్ చేసుకోవాలి అనేది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి ఫ్రెండ్స్. ఈ సమ్మర్లో అయితే మీకు చాలా బాగా యూజ్ అవుతుంది. మరి ఇదండి ఫ్రెండ్స్ మన వీడియో. మన వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.